ఈనాటి కామ్రేడ్ సీతారాం యేచూరి సంతాప సభకు అధ్యక్షత వహిస్తూ ఉన్నటువంటి సోదరులు శ్రీనివాసరావు గారు పెద్దలు ఎంఏ బేబీ గారు రాఘోల్ గారు వేదికను అలంకరించినటువంటి అనేక మంది పెద్దలు సోదరులు సోదరి మనులు ఈనాటి కార్యక్రమానికి హాజరైన పెద్దలు సోదరి సోదరులందరికీ కూడా ముందుగా నా నమస్కారం ఈనాడు ఇంతకుముందు మాట్లాడినటువంటి పెద్దలు చాలా విషయాలు చెప్పారు ఇంకా మాట్లాడేవారు కూడా చాలా విషయాలు చెప్తారు నేను వారు చెప్పిన విషయాలను పునరుక్తి చేయకుండా ఒక రెండు మూడు నిమిషాల్లో నేను చెప్పదలుచుకుంది చెప్తాను లోగడ నేను పదవ లోక్సభలో తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ లీడర్గా ఉన్నప్పుడు ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారితో కలిసి సుర్జిత్ సింగ్ గారిని అట్లాగే సీతారాం యచూరి గారిని కొన్ని కొన్ని సమస్యలు కొన్ని సందర్భాల గురించి కలవటం జరుగుతూ ఉండేది సీతారాం యచూరి గారు ఒక విలక్షణమైన వ్యక్తి వారి సిద్ధాంతం పార్టీ ఆలోచనతో విభేదించే వాళ్ళైనా కానీ ఆయన్ని వ్యక్తిగతంగా చాలా అభిమానించి ప్రేమించేవాళ్ళు ఎందుకంటే ఆయన యొక్క వ్యవహార సరళి అట్లా ఉండేది తాను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అన్న వ్యవహారంగా కాకుండా కొంత ఫ్లెక్సిబిలిటీ ఉండేది సమస్యను ఎట్లా పరిష్కరించాలి అనే ఆలోచన చేస్తూ ఉండేవారు లోగడ ఆయన యూపీఏ వన్ రోజు వామపక్షాలతో కలిసి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటానికి రోజు అందరినీ ఒప్పించి ఒక కామన్ మినిమం ప్రోగ్రామ్ కూడా ఒకటి రూపొందించారు బహుశా ముఖ్యమంత్రిసారి అటువంటి ప్రయత్నం జరిగింది అది దేశానికి ఎంతో ఉపయోగపడింది ఆహార భద్రతా చట్టం కానీ సమాచార హక్కు చట్టం కానీ అట్లాగే రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం కానీ లోక్పాల్ కానీ ఇట్లా అనేకమైనటువంటి ప్రజలకు మేలు చేసేటటువంటి చట్టాలు రూపొందించబడ్డాయి అంటే సీతారాం యేచూరి గారు ఆ రోజు చేసినటువంటి ప్రయత్నమే కొంతకాలం క్రితం మనం అందరం కూడా అనుభవిస్తూ ఉన్నాం అంటే రాజ్యాంగ వ్యతిరేకంగా రాష్ట్రాల యొక్క హక్కులను హరించుతూ క్రోనీ క్యాపిటలిస్ట్ పద్ధతిలో దేశ ప్రజల సంపదను మొత్తం కూడా కొద్ది మంది కార్పొరేట్లకి కట్టబెడతా ఉన్న పరిస్థితులలో బీహార్లో అతను నితీష్ కుమార్ ప్రతిపక్షాల మీటింగ్ ముందే సీతారావు మేచూరు గారు ఒకసారి విజయవాడ వచ్చిన సందర్భంగా ఐలాపూర్ హోటల్లో కలిసి ఆ రోజు శ్రీనివాసరావు గారు బాబురావు గారు వాళ్ళు కూడా వచ్చారు అక్కడ మధు గారు కూడా ఆయనతో యచూరి గారు మీరే చొరవ తీసుకోవాలి ఇవాళ అన్ని పార్టీలు కలిస్తే తప్ప ఒక తాటి మీదకి వస్తే తప్ప ఈరోజు ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి శక్తిని అడ్డుకుంటానికి అవకాశం లేదండి తచ్చిమ వాళ్ళు కాళ్ళు తగిన బలం ఉండాలేకపోయినా వాళ్ళు ప్రధానమంత్రి కావాలనే కోరుకున్న వాళ్ళు ఉన్నారు అందువలన వాళ్ళు చొరవ తీసుకోరు అటువంటి కోరిక లేని పార్టీ మీ మార్క్సిస్ట్ పార్టీ లోగడ మీరు ప్రయత్నం చేసినట్టుగానే మళ్ళీ ఇవ్వాలి మీరు ప్రయత్నం చేస్తేనే ఈ దేశానికి మేలు జరుగుతుంది అని చెప్పి ఆయన్ని రిక్వెస్ట్ చేయడం జరిగింది ఆ సర్వ జరిగిన పరిణామాల్లో ఆయన ఇండియా కూటమిని ఒక తాటి మీదకు తీసుకురాగలగటానికి ప్రయత్నం చేశారు అంతవరకు జరిగింది కానీ దురదృష్టం ఏంటంటే కొన్ని రాజకీయ పార్టీల్లో కొన్ని ఉన్నత స్థానాలలో ఉన్న వ్యక్తులు తగినటువంటి సరైన నిర్ణయాలు తీసుకోకపోవటం వల్ల మళ్ళీ ఆ దుష్ట శక్తులే ఈరోజు కూడా కొనసాగుతూ ఉన్న పరిస్థితులలో రాబోయే రోజులలో మళ్ళీ ఆ శక్తులను ఓడించేటటువంటి దానికి సీతారామ ఏచూరి ఏ విధంగా కంకణం కట్టుకున్నాడో దాన్ని మనం సాధించడమే ఆయనకి ఇవ్వగలిగినటువంటి నిజమైన నివాళి అవుతుందని చెప్పి నేను మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ చాలా అరుదైనటువంటి వ్యక్తి ఇది చాలా దురదృష్టం దేశం చాలా క్లిష్ట పరిస్థితులలో ఉండగా ఒక చక్కని మార్గం చేయగలిగిన వ్యక్తి మన మధ్యన లేకపోవడం దురదృష్టం అయినా భౌతికంగా మన మధ్యన లేకపోయినా చిరంజీవిగా అనేక దశాబ్దాల పాటు కోట్లాది మంది హృదయాలలో చిరంజీవిగా సీతారాం యెచూరు గారు నిలిచే ఉంటాడని నా అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఆయనకి ఘనమైన అర్పిస్తూ సంయుక్త కిసాన్ మోర్చా ఆంధ్రప్రదేశ్ తరఫున అర్పిస్తూ సెలవు తీసుకుంటాను నమస్కారం